ప్రభుత్వానికి రుణపడి ఉంటుందని మనం చెప్పవచ్చు.
ఓకే సత్యనారాయణ గారు చెప్పండి, గత పదకొండు సంవత్సరాలుగా ఇరవై లక్షల మంది ఇలా రోడ్డు మీద పడితే అనేక మంది బీసీ సంఘాలు ఈ కులాల మీద ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్ ఎమ్మెల్సీలు అనేక పదవులు అనుభవించారు. ఆ కులం కార్డు మీదే వాళ్ళకి reservation, doctor Babasaheb Ambedkar reservation దాని ప్రకారమే మనమందరం కూడా సమాజంలో మన రిజర్వేషన్లు కానీ, మన అధికారంలో కానీ, పదవులు కానీ అన్నీ దాని ద్వారా వస్తున్నాయి. కానీ ఈ పదకొండు సంవత్సరాలు మేము ప్రైమ్ నైన్ కథనాలు చేపట్టాక ఎందుకు వీళ్ళకి అన్యాయం జరిగిందనే కోణంలో మేము ఆలోచిస్తే, భూభాగాలుగా విడిపోయినా కూడా అక్కడున్న ఎవరైతే ఇరవై ఆరు కులాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఈరోజు సుభాష్ గారు వచ్చారు ఒక డైనమిక్ లీడర్గా, ఇప్పుడు మీరు వచ్చారు, వాళ్ళందరూ కూడా మనకెందుకులే రాష్ట్రాలు విడిపోయినాయి, వాళ్ళతో మనకు సంబంధం లేదనే ఒక కోణంలో ఆలోచించడం వల్ల ఇది నిజంగా ఇంత పెండింగ్ లాంగ్ టర్మ్ ఉండిపోయిందంటారా సత్యనారాయణ గారు?
ముందుగా మీకు, అదేవిధంగా మా మిత్రుడు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ సుభాష్ గారికి, ప్రేక్షకులందరూ కూడా నా యొక్క నమస్కారం.
నమస్కారం సార్.
మీరు లేవనెత్తినటువంటి అంశము సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి విషయం ఇది. ఇక్కడ కులాలు అనేటటువంటి విషయాన్ని పక్కన పెడితే రాజ్యాంగబద్ధంగా సంక్రమించేటటువంటి హక్కులు కలిగినటువంటి కులాలను రాజకీయ కోణంలో నుంచి తొలగించేటటువంటి ప్రక్రియ ఈనాడు ప్రధానమైనటువంటి చర్చ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్థూలంగా ఉన్నప్పుడు ఆ రోజు ఎప్పుడు కూడా ఈ యొక్క రాష్ట్రంలో వండుకున్నటువంటి వారందరూ కూడా రాజధాని అయి ఉన్న కారణంగా తెలంగాణ ప్రాంతానికి రావటం, ఇక్కడ జీవనోపాధి జరుపుకునేటువంటి ప్రయత్నం చేయటం, దాదాపుగా నాలుగు ఐదు దశాబ్దాల నుంచి కూడా హైదరాబాదు, అదే రకంగా హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి అనేక జిల్లాల్లో ఈ యొక్క ప్రాంతానికి చెందినటువంటి ఈ గీత కార్మిక కుటుంబాలు అందరికీ కూడా ఒక అనుబంధంతో ఉండేటటువంటి పరిస్థితి. వారి తండ్రులు, వారి తాతలు అందరూ కూడా ఈ బీసీకి సంబంధించినటువంటి విషయాన్ని అనుభవిస్తూ నేడు రాష్ట్ర విభజన అంటే ప్రాదేశికంగా విడిపడేటటువంటి విభజనను ఆధారంగా ఓటు బ్యాంకు రాజకీయం కోసం కేసీఆర్ గారు తీసుకున్నటువంటి ఒక రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయం వల్ల పదకొండు సంవత్సరాల నుంచి చెట్టిబల్జ మరియు ఇరవై ఆరు కులాలు నష్టపోయినటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పదకొండు సంవత్సరాల కాలంలో ఇంతవరకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కానీ, ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో వచ్చేటటువంటి వాటాలు ఇప్పటికే దశాబ్ద పాటు ఒక తరం పూర్తిగా ఈ యొక్క కులాలన్నీ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ కూడిరానటువంటి నష్టాన్ని ప్రశ్నించేటటువంటి పరిస్థితి, దానికి సరైనటువంటి రాజకీయంగా సరైనటువంటి నిర్ణయం లేని కారణంగా ఎంతవరకు ఈ యొక్క సామాజిక వర్గాలన్నీ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఈ గత ఎన్నికల్లో Congress ప్రభుత్వ నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారి ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించి తమకు అధికారాన్ని అప్పచెపితే నెల్లాళ్లలో దీన్ని పూర్తి చేస్తానని చెప్పి వారు భరోసా ఇచ్చిన కారణంగా ప్రజలు విశ్వసించి ఈ న్యాయబద్ధమైన కోణంలో నుంచి వారికి కూడా పట్టం కట్టినటువంటి పరిస్థితి ఈనాడు మనం స్పష్టంగా చూసాం. అయితే దురదృష్టం ఏంటంటే తెలంగాణలో వండుకున్నటువంటి ఇదే గో గీత కులాల్లో చెందినటువంటి కొందరు వ్యక్తులతోటి దీన్ని మళ్ళీ తిరిగి అపోజ్ చేయించేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి వెళ్తుంది. ఇట్టి డబల్ గేమ్ విషయం మీద కూడా Congress పార్టీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీని అదే మంత్రివర్గంలో ఉన్నటువంటి కొందరు మంత్రులు దీన్ని బాహాటంగా వ్యతిరేకించడం, పార్టీ ముఖ్య నాయకులు వ్యతిరేకించడం ఏదైతే ఉన్నదో ఇట్టి రకమైనటువంటి డబల్ గేమ్ చేసేటటువంటి పరిస్థితిని నేను ఈ వేదిక ద్వారా ఖండిస్తున్నా. కాబట్టి ముఖ్యమంత్రి అన్న మాటకు కట్టుబడి ఆయన ఈ దీనికి సంబంధించినటువంటి విషయంలో జోక్యం చేసుకుని ఆయన ఈ జారి విడిపడినటువంటి ఇరవై ఆరు కులాలని శెట్టిబలిజ కులంతో సహా కలిపి వారు జాయిన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. దీనికి సంబంధించి ఈరోజు ప్రత్యేకంగా మాకు ఈ ప్రాంతంలో రాజకీయ ప్రయోజనాలు నాకు కానీ మిత్రుడు సుభాష్కి కానీ మాకు ఈ ప్రాంతంలో లేకపోయినప్పటికీ మేము ఒక విశాల దృక్పథంతో బీసీ కులాల యొక్క హక్కులు పరిరక్షించేటటువంటి నేపథ్యంలో బాధ్యత తీసుకుని ఉపకులాల మధ్యన అంతరం తగ్గించడంతో పాటు ఉపకులాలకు రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కల్పించేటటువంటి విషయంలో ఇవాళ బీసీ కమిషన్కి మేము వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. బీసీ కమిషన్ స్పందించకపోతే కూడా మేము న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే
కారణం ఏంటంటే ప్రదేశాలు విడినంత రాన నా యొక్క హోదా ఏ రకంగా మారుతుంది అనేటటువంటి విషయం. విభజన చట్ట ప్రకారం కీలకమైనటువంటి అంశాల మీద ప్రత్యేకమైనటువంటి చట్టాలు చేసే హక్కు ఈ యొక్క ప్రభుత్వాలకు లేదు. దాన్ని అతిక్రమించి విభజన చట్టానికి కూడా తూట్లు పొడిచి కేవలం తెలంగాణ ఆంధ్ర అనేటటువంటి ఒక ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి ఆ రెచ్చగొట్టినటువంటి విషయాల్లో ఈ ఉపకులాన్ని పూర్తిగా పక్కన పెట్టి ఈ ఉపకులాల మీద మళ్ళీ ఇంకో కౌంటర్ ఉపకులాలతోటి మళ్ళీ ఇదే సామాజిక వర్గాల్లో అంతర్గంగా అంతర్లీనంగా ఉన్నటువంటి వివిధ వర్గాలతో మాట్లాడించేటటువంటి ప్రక్రియను కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా దీంటువంటి విషయాల మీద ఏకాభిప్రాయం సాధన మీరు చేయాలి. దీనికి మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము బీసీ కమిషన్కి మరికొద్దిసేపట్లో నేను సుభాష్ గారు వెళ్ళి దీనికి సంబంధించిన విషయాన్ని కూడా మేము దాఖలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే సుభాష్ గారు చెప్పండి.